శుభోదయం, అందరికీ నమస్కారం. ఈరోజు మన మాజీ ప్రధాని, బ్రహ్మచారి, సత్ప్రవర్తన, చక్కని నియమావళి, నీతివంతుడు, ప్రజా పరిపాలకుడు అయిన అటల్ బిహారీ వాజ్పాయ్ గారి జన్మదినం. ఎన్నో జన్మదినం తెలుసా? 100వ జన్మదినం. సరిగ్గా ఇదే రోజున డిసెంబర్ 25, 1924లో ఆయన జన్మించారు. ఇప్పుడు సరిగ్గా 2024 డిసెంబర్ 15వ తేదీ. మన దేశ ప్రధానులలో అత్యుత్తమమైనటువంటి వ్యక్తి, అత్యంత మేధావి, గొప్ప రచయిత, గొప్ప గొప్ప ఆలోచనలు చేయగలిగినటువంటి మేధస్సు కలిగినటువంటి ఒక గొప్ప పురుషుడు మన అటల్ జీ. ఈయన ఒక జనతా పార్టీ నాయకునిగా, అంటే జయప్రకాష్ నారాయణ్ గారు, కలెక్టర్ కాదండి, లోకనాయక్ జయప్రకాష్ నారాయణ్ అనేటువంటి ఒక ప్రముఖ రాజకీయ తత్వవేత్త స్థాపించినటువంటి జనతా పార్టీలో ముఖ్య పాత్ర వహించిన వారు అటల్జీ. ఈయనను నేను ప్రత్యక్షంగా 1978లో విజయవాడ దగ్గరున్నటువంటి గొల్లపూడి హై స్కూల్లో ఏర్పాటు చేసినటువంటి జనతా పార్టీ సర్వసభ్య సమావేశానికి వెళ్ళినప్పుడు కలవడం జరిగింది. అప్పుడు మన దేశ ప్రధానిగా మొరార్జీ దేశాయ్ గారు ఉన్నారు.
అతని తరువాత జగ్జీవన్ రామ్ గారు, వాజ్పేయి గారు, ఎల్కే అద్వానీ గారు, మధు దండవతే గారు చక్కని నీతిమంతులైనటువంటి నాయకులు ఆ రోజుల్లో జనతా పార్టీలో పనిచేశారు, అధికారంలోకి వచ్చారు. కానీ మన దురదృష్టం ఏమంటే ఈ ప్రజాస్వామ్య దేశంలో మనకున్నటువంటి హక్కులను దుర్వినియోగం చేసుకునేటువంటి అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి. కొంతమంది స్వార్థ రాజకీయ నాయకులు, రంగులు మార్చే నాయకులు జనతా పార్టీని బలహీనపరిచారు, జనతా పార్టీని దెబ్బతీశారు, జనతా పార్టీని వెన్నుపోటు పొడిచారు. ఎన్నో సంస్కరణలు చేసిందండి, మంచి మంచి పరిపాలన మార్పులను తెచ్చింది, ప్రజలకు ఉపయోగకరమైన కార్యక్రమాలు ఎన్నో అమలు పరిచింది ఆనాటి జనతా ప్రభుత్వం. అందులో ఉన్న నాలుగు కూటములు, నాలుగు పార్టీల అతుకుల బొంత అది. అందులో కొంతమంది కులపిచ్చి మతపిచ్చి ఉన్న నాయకులు ఆ బొంతను నాలుగు భాగాలుగా చించుకొని ఎవడి బొంత వాడు తీసుకొని వెళ్ళాడు. ఆ విధంగా జనతా పార్టీ అధికారాన్ని కోల్పోయింది. ఇందిరాగాంధీ మరలా అధికారంలోకి వచ్చింది. ఆ తరువాత చాలా రోజులకు భారతీయ జనతా పార్టీ ఏర్పాటు కావడం, ప్రజల మన్ననలను పొందడం, ఎన్నికలలో గెలవడం జరిగింది. మన అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా కావడం జరిగింది. ఆయన పరిపాలనలోనే మన దేశం అనేక విజయాలను, అనేక అభివృద్ధి కార్యక్రమాలను అమలు పరిచింది. ప్రజల మన్ననలను పొంది ఈనాటికి ఆ భారతీయ జనతా పార్టీలో అధికారంలో ఉంది అంటే దానికి కారణం అటల్ బిహారీ వాజ్పేయి వంటి నీతివంతులైనటువంటి నాయకులే. మన వాజ్పేయి పరిపాలనా సమయంలోనే పోఖ్రాన్ అణుప్రయోగం విజయవంతంగా చేశాము.
అలాగే పాకిస్తాన్పై మన వాళ్ళు, మన భారతీయ సైనికులు విజయం సాధించారు కార్గిల్లో. ఇంతటి ఘనతలు సాధించడమే కాదు, ప్రపంచ దేశాలలో, ప్రపంచ పటములో భారత్ను అత్యున్నత స్థాయిలో నిలబెట్టడం జరిగింది. అటువంటి దివ్య కార్యక్రమాన్ని మూల పురుషుడైనటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క శత వర్ష జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ, అలాంటి నాయకులు ఇంకా ఇంకా రావాలని, మన భారతదేశం ప్రపంచంలోని అగ్రశ్రేణి దేశంగా నిలవాలని ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ మరొక్కసారి వాజ్పేయి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు.